గుంటూరు లక్ష్మీపురం మూడో లైన్ నందు బచ్చన్ ప్లే స్కూల్ వారి 15వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో విద్యార్థుల చేత పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ రమ్య మాట్లాడారు. ఈ 15వ వార్షికోత్సవ వేడుకల్లో విద్యార్థులు చాలా ఉత్సాహంగా పలు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్నట్లు తెలిపారు. పిల్లల్ని మొబైల్స్ కి దూరం చేయాలని, యాక్టివిటీస్ కార్యక్రమాలు, ఆట పోటీలు నిర్వహించాలని, మా స్కూల్ నందు డే కేర్ నుంచి సెకండ్ క్లాస్ వరకు అందుబాటులో ఉందని తెలిపారు. గుంటూరులో 2 బ్రాంచులు కలవని అన్నారు. కార్యక్రమంలో విద్యార్థుల వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Siraj. Okay, what is your native place?
MP sir.
What is your?
No. Take the elephant out. Step 3. Keep the deer.
ఇది మాకు బచ్పన్ ప్లే స్కూల్, గుంటూరు లక్ష్మీపురం బ్రాంచ్. ఇది మా 15th annual day. 2010లో మేము లక్ష్మీపురం థర్డ్ లైన్లో స్కూల్ స్టార్ట్ చేసాము. మాకెక్కడ కూడా మేము ఎవరికి మాకు పిఆర్ఓ లేరు. మా ఇంటి చాలా స్కూల్స్లో లాగా మా టీచర్స్ కానీ, నేను కానీ, మా స్టాఫ్ కానీ ఎవరు కూడా ఎవరిళ్ళకే వెళ్ళి నాకు ఇవ్వండి, మీ పిల్లలు మా దగ్గర చేర్చండి అని కానీ అట్లా ఎప్పుడు అడగం. మేము ఎక్కడ మీరు చూసి ఉంటారు రోడ్ల మీద ఎక్కడైనా బచ్పన్ బోర్డు ఎక్కడైనా ఉందా? ఉండదు. పిఆర్ఓ లేరు, లేకపోతే డిజిటల్ కానీ ఎక్కడ కూడా మాది మార్కెటింగ్ అనేది లేదు. మా మీద నమ్మకంతో పేరెంట్స్ సపోర్ట్ తోటి నేను ఇంత గుడ్ స్ట్రెంగ్త్ తోటి 15 ఇయర్స్ నుంచి చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాను. అందుకు నేను మా పేరెంట్స్ అందరికీ చాలా చాలా thanks. ఇది మాకు చాలా ఎన్నో వాల్యూస్తో స్టార్ట్ చేసిన స్కూలు. అందుకని మా యాంబియన్స్ ఎలా ఉన్నా లేదు, పేరెంట్స్ మమ్మల్ని చూసి మా సక్సెస్ఫుల్గా, నాకు ఫస్ట్ నేను స్టార్ట్ చేసిన ఇయర్లో చదివిన స్టూడెంటు ఇప్పుడు మెడ్రాస్ ఐఐటిలో ఇంజనీరింగ్ చేస్తున్నాడు. రీసెంట్గా వాడు నా దగ్గరికి వచ్చాడు, మేడం నేను మీ స్టూడెంట్ని, because of our school నేను ఇంత గొప్పగా అంటే ఇట్లా మాట్లాడగలుగుతున్నాను. చిన్న పిల్లలు మీరు చూసుంటారు, ప్లే క్లాస్ పిల్లలు చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఇచ్చారు ఇప్పటి వరకు కూడా. సో అది మా బచ్పన్. ఇది మా ఢిల్లీ, మా హెడ్ ఆఫీస్ వచ్చి ఢిల్లీ. ఆల్ ఓవర్ ఇండియాలో 1200 ప్లస్ స్కూల్స్ ఉన్నాయి. ఓన్లీ ప్లే స్కూలే కాదు, వీళ్ళకి +2 వరకు క్లాసెస్ ఉన్నాయి. ప్లస్ రిషిహుడ్ యూనివర్సిటీ కూడా ఉంది మాకు బచ్పన్ వాళ్ళకి. వాళ్ళు they are planning another branch Rishihood University in near Shamshabad airport. So ఇది మా స్కూల్ గురించి. ఆల్ పేరెంట్స్ అందరికీ నేను చెప్పేది ఒకటే, పిల్లల్లో కంపారిజన్ పెట్టొద్దు. మేము కూడా స్కూల్లో కంపారిజన్ పెట్టము. మా హార్డ్ వర్క్, మా ఫీల్డ్ ట్రిప్స్ కానీ, లేదు మేము ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్లో మేము ఇచ్చే ఎంకరేజ్మెంట్కి, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తాము. చాలామంది ఆటిజం కిడ్స్ వస్తున్నారు ఇప్పుడు. వాళ్ళందరూ ఏంటంటే కొన్ని